ఎట్లా అధ్యక్ష? అందుకే ఇవాళ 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 గోదావరి గోదావరి పరివాహక ప్రాంత బిడ్డగా గోదావరి పర్యా అరే మీరు ఇలా నా హుస్నాబాద్ నియోజకవర్గంలో గౌరవెల్లి ప్రాజెక్టు కడితే దానికి డిస్ట్రిబ్యూషన్ సిస్టమే లేదు అధ్యక్ష. ఎనభై శాతం ఎనభై శాతం పార్ పూర్తి అయిన ప్రాజెక్టును మీరు వచ్చి రెండు వేల పద్నాలుగులో గౌరవ కేసీఆర్ గారు నేను కుర్చే నేను కుర్చేసుకొని కుర్చే కుర్చేసుకొని ఉరుగా కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా పూర్తి కాకపోతే కుర్చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు కూడా హుస్నాబాద్ బిడ్డగా ఇలా హుస్నాబాద్లా కుర్చేసుకున్న ప్రాజెక్టు పూర్తి కాలే. దానికి ఏం జవాబు చెప్తారు? ఇలా గోదావరి పరివాహక ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాకముందు కూడా ఎనభై శాతం ఇరిగేషన్ తోటి ఆనాడు వరి ఉత్పత్తిలో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి తోటి పోటీ పడ్డటువంటి జిల్లా నాది. ఎలా ఆ జిల్లాను అవమానపరిచి ఇరిగేషన్ లేదు మేమే తెచ్చినామని చెప్తే పొరపాటు అధ్యక్ష.
కౌశిక్ రెడ్డి గారు,
సభను తప్పుదోవ పట్టించినట్టు సభను తప్పుదోవ పట్టించినట్టు. ఇవాళ ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో వరి ఉత్పత్తిలో కరీంనగర్ జిల్లా ఈస్ట్ వెస్ట్ గోదావరితో దాటిపోయినటువంటి పరిస్థితులలో పిలువండి మాజీ శాసనసభ్యులు, ఇక్కడ చరిత్రలో ఉన్నటువంటి పౌర సరఫరా శాఖ మంత్రులు ఆ రికార్డు చెప్పండి దయచేసి అధ్యక్ష, వీళ్ళ సభలోకి చెప్పండి. ఇలా ఖచ్చితంగా కరీంనగర్ జిల్లా ఎల్లంపల్లి ప్రాజెక్టు కావచ్చు, లోయర్ మానేరు నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే కట్టిన అధ్యక్ష. వీళ్ళు ఇలా కొత్తగా దానికి వచ్చి నేను అడుగుతాను కడియం శ్రీహరి గారు, ఇవాళ మీ ప్రాంతం గణపురం నియోజకవర్గాన్ని కూడా నీళ్ళు వచ్చే గౌరవెల్లి ప్రాజెక్టు పరిస్థితి ఏంది? ఎందుకు పూర్తి చేయించలేకపోయారు పది సంవత్సరాల? ఏం పూర్తయింది మాకు తెలియదు. నీళ్ళు ఇవ్వను, ఇప్పుడు నీళ్ళు ఇవ్వనండి. నేను అక్కడ ఎమ్మెల్యేను. గౌరవెల్లి గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందంటే ఎందుకు నీళ్లు ఇస్తలేరు అని అడుగుతాను. ఇలా నేను కాలువలు ఎక్కడున్నాయి రండి, మీరు సభ ఒక సభ కమిటీని సంఘాన్ని రమ్మని ప్రత్యక్ష అబద్ధం వాళ్ళు చెప్తున్నా నేను చెప్తున్నా తెలుసా అధ్యక్ష. ట్యాంక్ బండ్ పూర్తయింది, దాన్ని నిండి నింపు, కానీ కాలువలే లేవు. ఇట్లా వాళ్ళు ఏది పడితే తప్పుడు సమాచారంగా కాలువలే లేవు కాంగ్రెస్ హయాంలో, నీళ్ళే లేవు అని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? తుమ్మలు మొలిసినాయి. జాగ్రత్త, ఏ ఏ కూసో ఊరుకో, బాగా మాట్లాడితే ఎట్లా? బాగా మాట్లాడితే కూసో ఎవరెవరిగా ఇదే మర్యాద. బయటికి పోయి బయటికి పోయి మా దగ్గర మా దగ్గర మా దగ్గర మా దగ్గర అధ్యక్ష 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 నేను వాళ్ళు భయపెట్టిస్తే భయపెట్టారు కాదు. కూర్చో అంటే కూర్చోమనడానికి ఏం కాదు, నేను పాలేరు కాదు. వాళ్ళు కూర్చో అనగానే వాళ్ళు కూర్చో అనగానే కూర్చోడానికి పాలేరు కాదు అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష, నన్ను కూర్చోనంగా భయపెట్టాను కాదు. మా మా అదే అదే కరీంనగర్ సార్, ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి ఒక మాజీ అదే ఒక మాజీ మంత్రి ఒక మాజీ మంత్రి కరీంనగర్ ఒక మీటింగ్లా సార్ కూర్చో కూర్చో బెదిరిస్తే అధ్యక్ష మీరు చెప్పండి, మీరు చెప్పండి, కూర్చుంటా నేను.
ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మంత్రి గారు, ఒక్క నిమిషం. గౌరవ ktr గారు,
కూర్చో కూర్చోండి సార్,
నేను చెప్తా, కూర్చోండి, మీరు కూర్చో కూర్చోండి, నేను చెప్తా, కూర్చోండి. ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, బెదిరించేది.
కూర్చోండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
సిద్ధంగా లేకపోతే వెళ్ళిపోవచ్చు, సిద్ధంగా లేకపోతే అయ్యా ఎవరికైనా ఎవరికైనా వినడానికి ఇష్టం లేకపోతే భార్య పిల్లల్ని చంపుకుంటా ఓట్లు లేకపోతే అని అడిగిన వాళ్ళు ఇక్కడ ఉండే అవసరం లే, పోవచ్చు వాళ్ళకే, ఇక్కడ ఉండాల్సిన అవసరం లే.
కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి.
ఓట్లు లేకపోతే భార్య పిల్లలతోటి శవయాత్ర చూడాల్సి వస్తుంది కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? శవయాత్ర ఓట్లు లేకపోతే భార్య పిల్లలతో శవయాత్ర చూడాలన్నది కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు కూడా ఏమో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఏ కౌశిక్ రెడ్డి గారు,
వాళ్ళు కూడా ఆఖరికి సానుభూతి పన్నెండేళ్ల పాప, పన్నెండేళ్ల పాప అధ్యక్ష, పన్నెండేళ్ల పాపతోటి నేను చనిపోతాం మీరు ఓటేయకపోతే అంటే ఇది ఏమధ్యక్ష?
కౌశిక్ రెడ్డి గారు కూర్చోండి, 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 కూర్చోండి. అరే మీరు కూర్చోండి,
వాళ్ళు కూడా ఇక్కడ మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
దయచేసి సభ్యులు కూర్చోండి, కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి, నేను చెప్తా కూర్చోండి.
మొన్న గౌరవ గవర్నర్ గారు కూడా రాజకీయాలు బ్లాక్ మెయిల్ గా అవుతున్నారు అధ్యక్ష.
Please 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 ప్లీజ్
అటువంటి వాళ్ళు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? నన్ను కూర్చోమంటారా వాళ్ళు? ఏం నైతికత, ఏం నైతికత ఉన్నది? ఎలా ఓట్లు వేసుకుంటే పన్నెండేళ్ల పాప, ఆమె మానసిక పరిస్థితి ఏం కావాలి అధ్యక్ష?
please
అటువంటి వాళ్ళు ఎలా మేము ఓట్లు వేయకపోతే ఆత్మహత్య చేసుకొని మేము ఎలా శివయాత్ర చేయాల్సి వస్తుంది బ్లాక్ మెయిల్ చేసుకున్న వాళ్ళు కూడా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్కు సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది.
మంత్రిగా
దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసింది. మేమందరం కూడా వరద కాలువలు చేసింది అధ్యక్ష, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్ళెక్కడ అధ్యక్ష, లోవర్ మానేరు ఎవరు కట్టిన అధ్యక్ష, ఎల్లంపల్లి ఎవరు కట్టిన అధ్యక్ష. దాని మీద చెప్పకుండా ఏది పడితే చెప్తే ఇవాళ మీరు చెప్పిన గౌరవాలు కాలే. అదే హరీష్ రావు గారి దగ్గర మల్లన్న సాగర్ అవుతుంది, కొండపోచమ్మ అవుతుంది, ఇవన్నీ ఇవి ఎట్లా సార్? కాబట్టి దయచేసి మాకు కూడా కుర్చేసుకొని కడతాన ప్రాజెక్టు కేసీఆర్ గారి ప్రాజెక్టు పూర్తి కాలేదని చెప్పడం కొరకు దయచేసి ఈ సందర్భంగా మీ దృష్టికి తెచ్చిన అధ్యక్ష నమస్కారం. వాళ్ళు కూర్చోమంటే కూర్చొని భయపడడం కాదు అధ్యక్ష, మీ ఆదేశాన్ని పాటిస్తాం, తప్పకుండా సభా మర్యాద కాపాడుతాం.
నేను నేను చెప్తాను, ఒక్క నిమిషం కూర్చోండి మీరు. గౌరవ ktr గారు సీనియర్ శాసనసభ్యులు, మీరు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు ఒక మంత్రి మాట్లాడేటప్పుడు సభా మర్యాదను కాపాడవలసింది పోయి మీరు ఆ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి గౌరవ మంత్రిని అమర్యాద పరచడం ఇది సమంజసం కాదు. దయచేసి ఇట్లాంటి రన్నింగ్ కామెంటరీలు దయచేసి ఇట్లాంటి రన్నింగ్ రన్నింగ్ కామెంటరీలు చే చేయొద్దని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
కడియం శ్రీహరి గారు ప్లీజ్. కడియం శ్రీహరి గారు పేరు.
ఒక్క నిమిషం అండి
కడియం శ్రీహరి గారు,
క్లారిఫై చేస్తారు, క్లారిఫై చేస్తారు, క్లారిఫై చేస్తారు సార్, క్లారిఫై చేస్తారు.
కడియం శ్రీహరి గారు,
మీరు అన్నారు కదా, మీరు అన్నారు కదా అనుచిత వ్యాఖ్యలు ఏం చేసిండ్రు? మీ రికార్డులో ఉన్నాయా? మీ మీ రికార్డులో ఉన్నాయా? నేను అన్నయ్య ఉన్నాయా?
కడియం శ్రీహరి గారు,
చెప్పండి, మీ రికార్డులో ఉన్నాయా? రికార్డులో లేవు కదా, రికార్డులో లేవు కదా, ఎక్కడ అన్నాయి కదా.
నేను ఈళ్ళయ్యే నేను ఈళ్ళయ్యే సమస్య లేదు.
వాళ్ళు కూర్చో అంటే మనం కూడా కూర్చో అన్నారు.
కడియం శ్రీహరి గారు మాట్లాడండి.
అయ్యా సార్, కూర్చో అనేది అనుచిత వ్యాఖ్యలు కదా.
గౌరవ సభ్యులు ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష.
కడియం శ్రీహరి గారు ప్లీజ్ మాట్లాడండి. పేరు మీరు రన్నింగ్ మీరు రన్నింగ్ కామెంటరీ చేసారు, పేరు తీసుకున్నారు. కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారు మాట్లాడండి ప్లీజ్
రికార్డులో ఉందా
ప్లీజ్. ఇస్తా, శ్రీహరి గారు మాట్లాడడానికి ఇస్తా,
రికార్డులో ఉన్నదా? మీ రికార్డులో ఉంటే మాట్లాడండి.
శ్రీహరి గారు మాట్లాడడానికి ఇస్తా. శ్రీహరి గారు ప్లీజ్,
రామారావు గారు మాట్లాడితే రికార్డులో ఉన్నదా? రికార్డులో లేదు కదా, రికార్డులో లేదు కదా.
ఏందట
కడియం శ్రీహరి గారు ప్లీజ్, మీకు ఇస్తాను వారు మాట్లాడిన తర్వాత. మీరు రన్నింగ్ కామెంటరీ ఆపండి. మీరు అక్కడ కూడా చెప్తున్నా, అక్కడ కూడా మీరు కూడా ఆపండి, మీరు కూడా ఆపండి, ఇద్దరు ఆపండి
అధ్యక్ష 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 అధ్య
ప్లీజ్.
అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు నేను మాట్లాడిన దానిపైన ఏదైనా ఇంటర్ఫీర్ అయ్యి వివరణ ఇవ్వాలంటే ఇవ్వచ్చు అధ్యక్ష, మీ అనుమతితోని. కానీ వాళ్ళు ఆ అడ్వాంటేజ్ని తీసుకొని ఉపన్యాసాలే ఇస్తే ఎట్లా అధ్యక్ష? దాన్ని మీరు కంట్రోల్ చేయాలి కదా. మేము అరుస్తున్నాము వాళ్ళు అరుస్తున్నాము అని దానికంటే ముందు మంత్రులు కూడా సమయాన్ని పాటించాలి కదా అధ్యక్ష. ఏం మాట్లాడదలుచుకున్నారు, వివరణ ఏం చెప్పదలుచుకున్నారో చెప్పాలి కదా అధ్యక్ష. అట్లా కాకుండా ఉపన్యాసాలు ఇస్తే ఎట్లా అధ్యక్ష? That's not good. అది సాంప్రదాయం కూడా కాదు అధ్యక్ష. అధ్యక్ష
శ్రీహరి గారు.
అధ్యక్ష కోటి ఇరవై ఐదు లక్షల ఎకరాలకు సాగునీటి సౌకర్యం కల్పించాలని చెప్పి నీటిపారుదల శాఖకు ప్రాధాన్యతనిచ్చి ఈ పది సంవత్సరాలలో ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు నీటిపారుదల రంగం పైన ఖర్చు చేయడం జరిగింది. మిషన్ కాకతీయ ద్వారా కానీ, ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ను పూర్తి చేసుకోవడం ద్వారా కానీ, వాగుల పైన.